హాయ్ అండి, this is Sumalatha Kasoju. Welcome my channel. తెలంగాణలో చేపల పులుసు ఎలా చేసుకుంటారో చూడాలని ఉందా? అయితే ఇది మీకోసమే. అసలు చాలా బాగుంటుంది. రకరకాల చేపల పులుసులు మన వీడియోలలో ఉన్నాయి, ప్లీజ్ చూడండి. ఇది కొర్రమీను అయితే మంచిగా అక్కడే శుభ్రం చేసుకుని వచ్చాక మళ్ళీ మనము ఇంటి దగ్గర కొంచెం మంచిగా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా దొడ్డు వేసి మంచిగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనము ఈ కిలోన్నర ఈ చేపలకు మనము ఒక 5 ఉల్లిపాయలు తీసుకోవాలి. మీడియం సైజు సన్నగా తరిగి మంచిగా పెంకు మీద మంచిగా రంగు వచ్చేటట్టు వేయించుకోవాలి. ఆ ఫ్లేవరే ఈ కూరకు చాలా బాగుంటుందన్నమాట. అలా మంచిగా పెంకు మీద మంచిగా కలర్ వచ్చేసరికి కొంచెం చిన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక కొబ్బరి చిప్ప దీనికి సరిపోతుంది, సన్నగా కట్ చేసుకుని అది కూడా మంచిగా ఒకటి అలా వేపుకుంటే సరిపోతుంది. తర్వాత జీలకర్ర మెంతులు కూడా మనము ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు కూడా మంచిగా వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ కప్లో ఫస్ట్ మనము జీలకర్ర మెంతులు ఎండు కొబ్బరి మిక్సీకి వేసిన తర్వాత ఈ మనము వేయించుకున్న ఉల్లిపాయలు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి, పసుపు, మళ్ళా చింతపండు, ఇవన్నీ మనం పసుపు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మనము ఆ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ధనియాల పొడి కూడా వేయాలి. ధనియాల పొడి ఇవన్నీ వేసి మంచిగా మనం మిక్సీ చేసుకొని మెత్తగా చేసుకొని పెట్టుకోవాలి. మన కర్రీలో వేసేసుకునేవన్నీ ముందు ఇందులో వేసేసుకోవాలన్నమాట. తర్వాత మనకు ఖాళీ మనము కర్రీ చేసేటప్పుడు కొంచెం ఉల్లిపాయ, మనం అల్లం వెల్లుల్లి, పసుపు ఉపయోగిస్తాం, మిగతా అన్నీ ఇందులోనే వేసేస్తాం. తర్వాత దీనికి వెడల్పాటి గిన్నె అయితే చాలా బాగుంటుందన్నమాట. ముక్కలు కలిపేటప్పుడు విరిగిపోకుండా, తీసుకునేటప్పుడు విరిగిపోకుండా అలా వెడల్పాటి దాంట్లో మనం తగినంత నూనె పోసి కొన్ని ఉల్లిపాయలు వేసి తర్వాత అల్లం వెల్లుల్లి, పసుపు, కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనము రుబ్బుకున్న ఈ మసాలా ఉంది కదా, దాన్ని వేసి చిన్న మంట మీద మంచిగా నూనె తేలేలాగా వేయించి మంచి కలుపుతూ ఉండాలి. ఊరికనే అడుగంటుతుంటుంది. అందుకు మనము కాస్త నిదానంగా అక్కడే ఉండి మంచిగా చెంచుతోని అసలు మంచిగా కలుపుతూ ఉండాలి. అలా మంచిగా ఉడుకుతుంది, అలా నూనె అక్కడక్కడ మనకు తేలుతుంది అని అన్నప్పుడు దీనికి మనము కావాల్సిన నీళ్ళు అప్పుడు పోసుకోవాలన్నమాట. అలా కలుపుతూ ఇప్పుడు మంచిగా లైట్గా నూనె అక్కడక్కడ లైట్గా నూనె తేలుతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనము దీంట్లో నీళ్ళు పోద్దాం ఉడకడానికి సరిపడా మనకు.
ఈ టైంలోనే మనకు గ్రేవీ చిక్కగా కావాలా పలచగా కావాలా, ఈ టైంలో మనం కాస్త చిక్కగా తినాలనుకుంటే కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి. కొంచెం లూజ్గా గ్రేవీ ఉండాలంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. అలా మనం వాటర్ కూడా పోసిన తర్వాత అవి మంచిగా నూనె మొత్తం పైకి తేలిపోతుంది. అప్పుడు ఈ ముక్కలను మనము శుభ్రంగా ఒక పొడి క్లాత్తో ఆ వాటర్ అంతా లేకుండా తుడిచి వేస్తే ఏంటంటే కౌసు వాసన రాదంట. అలా ఒక క్లాత్తో మంచిగా తుడిచేసి ఆ ముక్కలని మనం ఎలా వేసేయాలన్నమాట. వేసి ఒక పక్క మంచిగా అట్లా ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టేటట్టు ఆ ముక్కలను పైకి కిందికి అలా అనాలి. ఇప్పుడే స్పూన్ పెట్టేది, ఇంకా కాసేపు అయితే ఇంకా పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. తర్వాత మనం ఒక క్లాత్ ఆ గిన్నెను పట్టుకొని మనం ఇంకా కొంచెము గ్రేవీ గట్టిగా అయిపోతుంది, ముక్క ఉడకాలి. ఇవి ఫ్రెష్ అనమాట చేపలు, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కనుక అలా కొంచెం వాటర్ తగ్గినాయని కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడికించి ముక్క పూర్తిగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. అలా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత మంచిగా ఒక వెంటనే అలా కాసేపు చిన్న మంట మీద పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచాలి. అలా నూనె పైకి మంచిగా చక్కగా తేలుతుంది. అసలు అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఇక తెల్లారి ఈ పులుసు ఇంకా బాగుంటుంది. Thank you.